Good morning, welcome to B V R T V official. మిత్రులారా, ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఒకటి కనిపిస్తుంది. ఏంటంటే మెగా హీరోలంటే నిర్మాతలతో పాటు డిస్ట్రిబ్యూటర్లు, ప్రేక్షకులు కూడా భయపడిపోతున్నారట. ఎందుకు? ఏ హీరో నుంచి సినిమా వచ్చినా ఖచ్చితంగా ఫ్లాప్ అవడం మాత్రం ఖాయమనే లెక్క వేసుకుంటున్నారట. తప్పు కదా అండి. రోజు రోజుకు మెగా హీరోల నుంచి సినిమాలు వస్తున్నాయంటే వాటి కొనుగోలుకు డిస్ట్రిబ్యూటర్లు ముందుకు రావటం లేదు. తాజా మెగా హీరో varun tej నుంచి వచ్చిన మట్కా చిత్రం డిజాస్టర్గా నిలిచిన సంగతి తెలిసిందే. దీనివల్ల కొనుగోలుదారులంతా నిండా మునిగిపోయారు. సో తెలుగు సినీ పరిశ్రమలో నాలుగు దశాబ్దాల నుంచి అగ్ర కథానాయకుడిగా కొనసాగుతున్నారు మెగాస్టార్ chiranjivi. రాజకీయాల్లోకి వెళ్ళి అందులో ఇమడలేక మళ్ళీ తిరిగి వచ్చేసారు. ఆ తర్వాత ఆయన చేసిన సినిమాల్లో హిట్ అయినవి కేవలం రెండే, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ కాగా మరొకటి వాల్తేరు వీరయ్య. పైగా సమస్య అదేంటి, నరసింహారెడ్డికి భారీ బడ్జెట్ అవడంతో కాస్ట్ ఫెయిల్యూర్గా నిలిచిందట. గాడ్ ఫాదర్, భోలాశంకర్ అన్ని ఫ్లాప్ సినిమాలే. బయ్యర్లంతా భారీగా నష్టపోయారు. pavan కళ్యాణ్ పారితోషికం ఎక్కువ కావడంతో అతని సినిమాలన్నీ కాస్ట్ ఫెయిల్యూర్గా నిలుస్తున్నాయి. నాగబాబు కొడుకు varun tej నుంచి వచ్చిన గత చిత్రాలు గని, గాండీవధారి, అర్జున, ఆపరేషన్ వ్యాలంటైన్ అన్ని నిర్మాతలకు, డిస్ట్రిబ్యూటర్లకు నష్టాన్నే మిగిల్చాయట. సో chiranjivi కొడుకు ram charan త్రిబుల్ ఆర్తో ఇండస్ట్రీ హిట్ కొట్టిన దాని ముందు చేసిన వినయ విధేయ రామ, దాని తర్వాత చేసిన ఆచార్య అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. శంకర్ దర్శకత్వంలో వస్తున్న గేమ్ చేంజర్ మీద ఎవరికి ఆశలు లేవు అని రాస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే ఆ సినిమాకు ముందు శంకర్ చేసిన ఇండియన్ టూ భారతదేశంలో అత్యంత డిజాస్టర్ మూవీస్లో ఒకటిగా నిలిచింది. chiranjivi మేనల్లుడు sai dharam tej చేసిన విరూపాక్ష ఒకటే హిట్ అయింది. రిపబ్లిక్, బ్రో సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. బ్రో సినిమాలో pavan కళ్యాణ్ నటించినా సినిమాను మాత్రం ప్రేక్షకులు ఆదరించలేకపోయారు. సో sai dharam tej తమ్ముడు వైష్ణవ్ తేజ్ నటించిన ఉప్పెన సినిమా మినహా అతని కెరీర్లో మరో సినిమా ఏది హిట్ అవ్వలేదు. అల్లు అర్జున్, అల్లు సిరీస్ ప్రస్తుతం మెగా కుటుంబంతో సంబంధం లేకుండా తమను తాను నిరూపించుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. దీంతో మెగా హీరో ట్యాగ్ నుంచి వీరిద్దరూ బయటకు వచ్చేసినట్టే అంటున్నారు సినీ విశ్లేషకులు. ram charan గేమ్ చేంజర్తో హిట్ కొట్టడం మెగా కుటుంబానికి అత్యవసరంగా మారింది. లేదంటే నిర్మాతలు ఎవరు వీరితో సినిమా చేయడానికి ముందుకు రాని పరిస్థితులు నెలకొన్నాయి. మెగా అనే ట్యాగ్ ప్రస్తుతం వీరికి శాపంగా మారిందని సోషల్ మీడియాలో నెటిజన్స్ ఎక్కువగా కామెంట్స్ పెడుతున్నారు. మిత్రులారా, ఇది నా ఉద్దేశం కాదు, తిట్టకండి.